నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి
సార్, మణిపద్మేహం చేసేటటువంటి మిరాకిల్స్ మనం రోజు కూడా చేసుకోవచ్చేమో కదా?
చేసుకో. అంటే మీరు ఈ మధ్య ఏం చెప్పట్లేదు, ఎవరు కాల్స్ రావట్లేదు అన్నావు కదా.
అబ్బాబే వస్తున్నాయి.
అరే అరే కాల్స్ వస్తున్నాయి, మనం ఇక్కడ దాకా తీసుకురావట్లేదు.
ఎగ్జాక్ట్లీ, మిరాకిల్.
ఇది ఒక అద్భుతమైనటువంటి మిరాకిల్. ఒక 14 సంవత్సరాల వనవాసం తర్వాత ఒక <laughs>
ఉండండి ఉండండి, వెండి తెర మీద చూపిద్దాం. మరి అది వెండి తెర మీద చూస్తారు ఇప్పుడు ప్రేక్షకులు. డైరెక్ట్ గా ఎవరికైతే మిరాకిల్ జరిగిందో వాళ్ళకి.
నిన్న మనం ఒక ఎపిసోడ్ పెడితే ఈ మంత్రం చదివితే నాకు కష్టాలు ఎక్కువైపోయినాయి ఎవరో కామెంట్ పెట్టారమ్మా. ఎప్పుడు కూడా మంత్రం కష్టాలను అయితే తేదు.
ఎందుకు తెస్తుంది? అవును,
అసలు కొన్ని లక్షల మందికి మేలు జరిగినప్పుడు ఒక్కళ్ళకి ఇప్పటి వరకు నేను ఇంతవరకు ఎప్పుడు నెగిటివ్ కామెంట్ చూడలేదు. నిన్న మన దాంట్లో చూసా, ఈ మంత్రం చదివితే నాకు కష్టాలు ఎక్కువైపోయినాయి. అది మీరు భ్రమన్న అయి ఉండాలి, లేకపోతే మీలో ఏదైనా లోపం అయి ఉండాలి, అంతే తప్ప మంత్రం ఇప్పటిది కాదు ఎప్పటిదో. కొన్ని కొన్ని కంట్రీసే ఈ మంత్రాన్ని పట్టుకుని అభివృద్ధి చెందినటువంటి ఎంతోమంది స్పిరిచువల్ హీలర్స్ ఈ మంత్రాన్ని పట్టుకుని తరించారు, ప్రపంచాన్ని తరింపచేశారు.
దాఖలాలు ఉన్నాయి.
ఇది అంత గొప్ప ఉన్నతమైనటువంటి, ఇదేమి నేను సృష్టించింది కాదు, నేను దాంట్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించి నా ద్వారా తెలుగు ప్రజలకి అందించబడింది. అది మంచి జరగలేదు అంటే మీలో లోపం తప్ప ఇది చెయ్యని పని అంటూ ఏది ఉండదు. మీరు వింటారుగా మాట్లాడండి.
కాలర్తో మాట్లాడదాము. ఆవిడకి జరిగినటువంటి మిరాకిల్ని డైరెక్ట్ గా ప్రేక్షకులకి వినిపిద్దాం.
హలో,
రమాదేవి గారు నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నానండి.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. చాలా చాలా సంతోషం, మీకు మెరాకిల్ జరిగింది అని విక్రమాదిత్య గారు చెప్పడం జరిగింది. అయితే ఆ మెరాకిల్ ఏంటో మేము వినాలనుకుంటున్నాం, చెప్తారండి?
అవును మేడం. మేడం, నేను గురువు గారికి ఫోన్ చేసినప్పుడు మా వారు లేరు.
లేరంటే?
అప్పటి లేదంటే ఊళ్ళో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి 14 సంవత్సరాలు మేడం. అయితే ఆయన అట్లా ఉన్నాడు. ఇద్దరు కొడుకులు, నాకు ఒక కూతురు. అప్పటికి ఎవరు పెళ్ళిళ్ళు కూడా కాల. ఇంకా అతను వచ్చే పరిస్థితిలో లేడు మన ఇంటికి.
ఆచూకీ తెలుసా మీకు 14 ఏళ్లలో ఎక్కడున్నారు ఆయన అని?
వాళ్ళ తమ్ముడు గారి ఇంట్లోనే ఉండేవాడు, పక్కనే గోడ అడ్డం.
ఆహా.
కానీ మన మీద జాస లేదు మేడం.
అరే రే.
అట్లాగే ఉంది. పిల్లల మీద కానీ నా మీద కానీ ఎవ్వరి మీద లేదు. ఇది ఇట్లా ఉంటే మా అమ్మ మా నాన్న కానీ మా తమ్ముళ్ళు కానీ ఎవరు మా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు.
అయ్యయ్యో.
మా బంధువులు కూడా. కేవలం నా పిల్లలు, నేను, నా ఫ్రెండ్.
మా ఫ్రెండ్ నాకు సహాయపడేది. అట్లా చాలా అవస్థలు పడ్డా మేడం. ఊళ్ళో కూడా మానసికంగా, మాటలు, ఆర్థికంగా అన్ని రకాలుగా
అంతే కదా మరి.
బాధపడ్డాను. కుటుంబం నుండి కూడా ఆసరా లేదు, ఏం లేదు, ఒంటరి. అయితే గురువు గారు చెప్పింది విన్నా, నేను అట్లాగే చేసుకుంటా వచ్చా. నాకు ఇప్పుడు నెల క్రితమే మా వారు కూడా ఇల్లు చేరాడు.
ఇంటికి వచ్చేసారా? <laughs> Very good, very good.
ఆ ఇంటికి వచ్చాడు, తనకు తనే వచ్చేసాడు. ఇక మళ్ళీ మా తమ్ముళ్ళు, మా బంధువులు అందరిగా నెల 15 రోజుల నుండి మన ఇంటి చుట్టే అందరూ
అందరు వచ్చేసారా? <laughs> రైట్.
అందరిగా మనం లేకపోతే లేము అనే పరిస్థితిలో మళ్ళీ వచ్చారు మేడం.
అబాబాబాబాబా. <laughs> రైట్. ఎలా అమ్మా, ఎలా మీకు నమ్మకం కలిగింది?
అసలు ఇక ఊహించలేం.
మీరు ఎలా చెయ్యాలి అని అనుకున్నారు ఒకసారి చెప్పండి.
అంటే గురువు గారికి ఫోన్ చేస్తే, అమ్మా మీరు న్యూస్ బంద్ చేసేయండి అన్నాడు. అంటే అప్పటికే నేను కాలభైరవ ఉపాసన తీసుకొని ఉన్నా మేడం, మంత్రోపదేశం అది చేస్తున్నా. అప్పటికి నీసు బంద్ చేసే ఉన్నా. అయితే అప్పటికి సంవత్సరం అయిపోయింది మేడం నాకు ఉపదేశం తీసుకొని. అంటే ఇక స్వామి నేను ఇట్లా భోజనం చేయను, ఒక పూట భోజనం నీకు ముట్టుకోవట్లేదు స్వామి అని చెప్పారు. ఇంట్లో కూడా వాడొద్దమ్మా, ఇంట్లో వాడొద్దంటే పిల్లలు వినరు కదా మేడం. మనం బంద్ చేయగలుగుతాం కానీ వాళ్ళు తినకుండా ఉండరు అనేసి అది చెప్పలేను స్వామి, నేనైతే పూర్తిగా బంద్ చేసి పూజ చేసుకుంటున్నాను.
అవును.
అంటే మీరు మణిపద్మ మంత్రాన్ని మాత్రం పఠిస్తుండండి, మీకు కంపల్సరిగా 6 నెలల్లో మీ ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోతాయమ్మా అని చెప్పారు. చెప్పాక ఒక 15 రోజులలో ఇల్లు చేరాడు మేడం మా వారు.
బాబా బాబా, 15 రోజుల్లోనా?
15 రోజులలో
అద్భుతం, అద్భుతం అండి. <chuckles>
ఆయన వచ్చినాక వారం కూడా తిరగలే మా తమ్ముడు అందరిగా మళ్ళీ ఈగలాగానే ఇల్లు చేరారు.
ఆ! ఆ! హ్మ్. <laughs> ఆ!
అసలు ఏమీ లేదు. ఇదివరకేమో పెద్ద మనుషులు పిలిచి పంచాయతీలు పెట్టినా ఇల్లు చేరలే.
హ్మ్. హ్మ్.
ఎవరు మనమంటే అసహ్యం.
మీరు మీ సమస్యని అసలు సిసలు పెద్ద మనిషి చేతిలో పెట్టారు.
<laughs>
<laughs> ఆ!
కంప్లీట్ గా పోయింది మేడం.
ఇప్పుడు ఇప్పుడు ఆ!
అసలు ఇక ఒక మనీ ప్రాబ్లమే ఉంది స్వామి, నాకు అన్ని ప్రాబ్లాలు సాల్వ్ అయినాయి మీ దయ వల్ల.
హ్మ్. హ్మ్.
స్వామి వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను,
అయ్యో,
హ్మ్.
వాళ్ళకి పాదాభివందనాలు అని చెప్పారు.
<chuckles> తప్పకుండా. అయితే ఇప్పుడు ఎలా ఉంటున్నారు మీ వారు మీతో?
ఎలాగంటే మంచిగా ఉంటుంది కానీ కొంచెం ఆరోగ్యం చెడిపోయింది మేడం అతనికి.
ఆరోగ్యం చెడిపోయింది.
ఆరోగ్యం చెడిపోయింది. హాస్పిటల్లో చూపిస్తున్నా, ఇంకా స్కానింగ్ లో రిపోర్ట్లు ఏం రాలే మేడం. హైదరాబాద్ తీసుకెళ్లారు, స్కాన్ చేపిస్తారు కానీ రిపోర్ట్లు వచ్చినాక మరి ఏంటి అనేది తెలుస్తుంది.
రైట్ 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 రైట్.
బాగానే ఉంటుంది ఇక.
బాగుంటారు. మీ ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా అతి త్వరితగతిన అన్ని తీరిపోతాయి. మీరు నమ్మకంతో చేసుకోండి. మీ మీ మెరాకిల్ విని నాకు నిజంగా చాలా చాలా సంతోషం అనిపిస్తోందమ్మా. ఎప్పటికీ సంతోషంగా ఉండండి.
చాలా హ్యాపీ మేడం, మీ దయ గురువు గారి ఆశీస్సులతోటి.
అయ్యో మాదే ఈశ్వర కృప అమ్మ ఇదంతా. సో స్వామికి చెందుతాయి.
అవును
మీ మీ సంతోషం అంతా కూడా స్వామిదే.
అంతే.
<laughs> రైట్.
సార్, అదే స్వామి ఇట్లా జరిగింది. నెల పూర్తయ్యేసరికి అన్ని జరిగిపోయినాయి స్వామి. స్వామి కృప తప్పనిసరిగా ఉంది. మీరు కూడా మాకు సహకరించారు మేడం.
<laughs>
మీకు మీ ఆశీస్సులు కూడా మాకు ఉండాలి.
అయ్యయ్యో తప్పకుండా తప్పకుండా.
Thank you,
Thank you so much అమ్మా. Thank you.
thank you madam.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
How beautiful sir, <laughs> how beautiful అసలు నిజంగా. తిరిగి రావటం భర్త 14 ఏళ్ళు నిజంగానే వనవాసమైంది.
14 ఏళ్ళు వనవాసం పూర్తి అయిపోయింది.
కొంచెం రోజులు
అంటే 15 రోజులు కూడా 15 రోజులు, 14 రోజులు పూర్తయిన వెంటనే 15 రోజు ఆయన వచ్చేసి 14 ఏళ్ల వనవాసానికి 14 రోజుల్లో చెక్ పెట్టినటువంటి మణిపద్మ మంత్రం గొప్పదనమ్మ, చాలా గొప్ప మంత్రం.
వచ్చేసారు. అబ్బా అద్భుతం.
అంటే మనం ఇప్పటివరకు విస్మరించాం. ప్రపంచాలు నేను ఇంకా ఆర్టికల్స్ చదువుతూ ఉంటే మనకి ఈ కొంచెం స్పిరిచువల్ అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్నటువంటి స్పిరిచువల్ హీలర్స్ ఉన్నారు. వాళ్ళందరూ అందులో మనకి ఆ స్పిరిచువల్ హీలర్ బ్లావెట్స్కీ, ఆవిడ అంటే హిమాలయాలలో విపరీతమైనటువంటి రీసెర్చ్ చేసింది ఆవిడ.
మేడం బ్లావెట్స్కీ గారు.
ఆవిడ మనకి భారతదేశంలో చెన్నైలో ఒక ఇన్స్టిట్యూట్ని పెట్టి ఆధ్యాత్మికతని స్ప్రెడ్ చేశారు ఆవిడ. అంత గొప్ప ఆవిడ ఆ మంత్రం గురించి రాశారు. అంటే ఆవిడనే కాదు, వీళ్ళందరూ వాళ్ళ గ్రంథాలలో ప్రప్రథమంగా రాసినటువంటి మంత్రం.
అయ్యో సీరియస్?
ఎస్ అమ్మా,
మేడం బ్లావెట్స్కీ ప్రస్తావన ఉందా?
ఉంది. బ్లావెట్స్కీ మణిపద్మేహం గురించి ప్రస్తావించారు.
అదే అదే ప్రస్తావన చేశారు. అదే అదే.
బ్లావెట్స్కీ కాదు, పెద్ద పెద్ద స్పిరిచువల్ హీలర్స్ మాట్లాడని మంత్రం.
Amazing sir.
ఎస్, అంత అద్భుతం శక్తివంతమైనటువంటి మంత్రాన్ని మనం విస్మరించాం. అది అంటే చూడు, అంటే మంత్రానికి శక్తి ఉంది, అది ఎవరితో. నాకు రీసెంట్గా నేను శారద గారని మన ప్రాణిక్ హీలర్ ఒక ఆవిడ ఉంటే ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు, అంటే ఒక పెద్ద ఆవిడ నా కోసం వెతికినప్పుడు, అంటే నాతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళకు కూడా కాల్స్ వెళ్ళినాయి, మీరు ఇలా చేస్తారా ప్రాణిక్ హీలింగ్ అని చేస్తా అన్నప్పుడు వాళ్ళు ఎవరూ కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత ఆవిడ నేను ఇతనితో ట్రావెల్ అవుతున్నాను, ప్రాణిక్ హీలింగ్ చేయించుకుంటున్నాను అని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అది చూసి ఓ సరైన వ్యక్తి దగ్గరికే ఈ అవకాశం వెళ్ళింది, అంటే ప్రాణిక్ హీలింగ్ అనేది బయటికి రావాలి అంటే అతను ఉండాలని మాస్టర్ సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్టు ఈ మంత్రం. ఇంకో విషయం చెప్పాలంటే ప్రాణిక్ హీలింగ్లో మణిపద్మేహం గురించి ప్రస్తావన ఉంటుంది. మాస్టర్ చోవా కుక్షి దీని గురించి ప్రస్తావన చేశారు. అంటే ఇంత విడమరిచి చెప్పలేదు. నేను నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ చదవడం వల్ల అవన్నీ మిక్స్ చేసి వాటి సారాంశం అంతటిని క్రోడీకరించి మణిపద్మేహం గురించి మాట్లాడడం జరిగింది.
Beautiful.
ఇదంతా అంటే భగవంత్ నిర్దేశం. నా వెనక ఆయన మాస్టర్ చోవా కుక్షి ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్న తర్వాత ఒకరోజు దర్శనం ఇచ్చి నేనున్నాను రా నీ వెనక అనే మాట నాకు ఈరోజు ఆ మణిపద్మేహ మంత్రం ఆయన దాని ప్రస్తావన ఉంది. అందులో కూడా అంటే నాకు 2013 ప్రాణిక్ హీలింగ్లో మణిపద్మేహం గురించి ప్రస్తావన, 2006లో మా మాస్టర్ ఈయన శివల్ సుబ్రహ్మణ్యం గారి ద్వారా మణిపద్మేహం గురించి, ఇలా అంటే ఆ మంత్రం నన్ను వెంటాడుతూ నాతో ప్రపంచంలో తెలుగు వాళ్ళందరికీ ప్రచారం చేయించడం, ఇంతమంది లబ్ధిని పొందడం, వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీర్వాదం నాకు ఇవ్వటం.
<laughs> Definite. Beautiful. Beautiful. ఇది డైరెక్ట్ గా వాళ్ళ చేతే వింటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు చెప్తూ ఉంటే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు మీకు కాల్స్ వచ్చినా దయచేసి నాకు చెప్పండి, ప్రేక్షకులకు మనకు తెలియజేద్దాం.
అమ్మ మీరందరూ కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ అనుభవాల్ని వీడియోల రూపంలో, అప్పుడు ఆవిడ మాటలతో చెప్పింది, పంపిస్తే ఇంకా అద్భుతం.
నా నంబరే ఉంది.
ఎందుకంటే ఇది అవసరం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి కష్టాలు తట్టుకోలేక, నేను రీసెంట్గా ఎక్కడో చదివా, అంటే నిన్నటి వరకు ఉన్న వ్యక్తి ఈ రోజు లేడు. పడవద్దు, తొందరపడద్దు, మంత్రాన్ని పట్టుకోండి, తరింప చేస్తుంది, తీసుకొచ్చేస్తుంది, ఒడ్డుకు తీసుకొచ్చేస్తుంది, అందలా లెక్కిస్తుంది.
అద్భుతం, అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు sir. Thank you so very much. నమస్తే.
సూర్యస్మి.